The lord. ఆది కాండము 22వ అధ్యాయము 17వ వచనాన్ని చూసుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలె, సముద్ర తీరమందలి ఇసుక వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, చక్కటి వాగ్దానాన్ని దేవుడు అబ్రహాంకి ఇస్తా ఉన్నాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను. ఆకాశ నక్షత్రాల వలె, భూమి మీద ఉన్న ఇసుక రేణువుల వలె నీ సంతానం అభివృద్ధి చెందుతుందని దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ఒక ప్రామిస్ చేస్తా ఉన్నాడు. నీ పిల్లలు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుంటారని కూడా చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈ వాగ్దానం నెరవేరిందంటే నిజంగా నెరవేరింది. హల్లెలూయా. అబ్రహాము యొక్క సంతానము దీవింపబడింది. అబ్రహాము కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. మరి మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్నట్లు అబ్రహాము కుమారుడును దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అబ్రహాము సంతానమై ఉన్నారు. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారు మరి అబ్రహాము సంతానమై ఉన్నారు. మన తండ్రి అబ్రహామై ఉన్నాడు. హల్లెలూయా. అబ్రహాము యొక్క సంతానము, విశ్వాస సమాజము విస్తరించింది. ప్రపంచమంతటా కూడా అబ్రహాము సంతానం ఉంది. క్రైస్తవులు అందరూ కూడా అబ్రహాము సంతానమై ఉన్నారు. దేవుడు మాట ఇచ్చి నిలబెట్టుకున్నాడు. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆఖరి వచనాలు మనం చూస్తా ఉన్నాం. క్రీస్తు ద్వారా అబ్రహాము యొక్క వాగ్దానమునకు మనము వారసులమై ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలన్నీ మనకు కూడా ఉన్నాయి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని, నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తానని, నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించిన వారిని శపిస్తానని అబ్రహాముతో చెప్పిన ఆ వాగ్దానము ఇంకా మన పట్ల నిలిచి ఉంది. దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును విస్తరించినట్లే దేవుడు కూడా నిన్ను విస్తరింపజేస్తాడు. నీ బిజినెస్ డెవలప్ అవుతుంది, నీ ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, నీవు ఆర్థికంగా అభివృద్ధి చెందుతావు, నీకు గర్భఫలాన్ని దేవుడిస్తాడు, మంచి ఆరోగ్యం నీ పొందుకుంటావు, నీ కుటుంబము దీవింపబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీవు మేలు చేసే వ్యక్తిగా ఉంటావు. మంచి పేరును ఖ్యాతిని దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అబ్రహాములాగా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.